జనసేనలో చేరిన తర్వాత బాలినేని చాలా సైలెంట్ గా ఉంటున్నారు. పార్టీ కూడా ఆయనకు ఏ పదవి కట్టబెట్టలేదు. కానీ బాలినేని స్ట్రెచ్చర్కు తగ్గ పోస్ట్ వస్తుందని అంతా భావిస్తూ వచ్చారు. ఇప్పటిదాకా ఆయనకు ఎలాంటి పోస్ట్ ఇవ్వలేదు. కానీ వచ్చే ఏడాది మాత్రం ఆయనకు janasena అధినేత గుడ్ న్యూస్ చెప్తారనే ప్రచారం జరుగుతుంది. వచ్చే ఏడాది చాలా ఎమ్మెల్సీ పోస్టులు ఖాళీ అవుతున్నాయి. వాటిలో ఒకటి బాలినేనికి ఫిక్స్ చేశారట. దీంతో బాలినేని వర్గం ఇప్పుడు కాస్త శాంతిస్తుంది. ఇన్నాళ్లు ఎదురుచూపులకు ఫలితం దక్కబోతుంది అని సంతోషం వ్యక్తం చేస్తుంది. మరి బాలినేనికి ఎమ్మెల్సీ పదవి ఒక్కటేనా? మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ కూడా ఉందా? Let's watch the story.
Janasena పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి చేరి ఇప్పటికే చాలా కాలం అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్న బాలినేని ఆ పార్టీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరిన సమయంలో పెద్ద పదవిని ఆఫర్ చేయడమే ఆయన పార్టీ మారడానికి కారణమన్న ప్రచారం విస్తృతంగా నడిచింది. అయితే జనసేనలో చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనకు ఎలాంటి పదవి దక్కలేదు. పార్టీలోనూ ప్రభుత్వ పరంగానూ బాలినేనికి ఆశించిన స్థాయిలో ప్రాధాన్యం లభించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో బాలినేని యూటర్న్ తీసుకుంటున్నారని, తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలున్నాయన్న ప్రచారం సోషల్ మీడియాలో ఊపందుకుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో మరో కీలక సమాచారం బయటకు రావడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. బాలినేని శ్రీనివాసరెడ్డికి త్వరలోనే జనసేనలో పదవి ఖాయమని, పార్టీ చేరిన సమయంలో ఇచ్చిన హామీలను పవన్ కళ్యాణ్ అమలు చేయబోతున్నారన్న టాక్ వినిపిస్తుంది. వచ్చే ఏడాది బాలినేనికి కీలక పదవి అప్పగించే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో యువజన కాంగ్రెస్లో పనిచేసిన బాలినేని రాజకీయంగా ఎదుగుదల సాధించారు. 2004లో తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆయన పనితీరును గమనించిన రాజశేఖర రెడ్డి బాలినేనిని తన కేబినెట్లోకి తీసుకుని మంత్రి పదవి కల్పించారు. 2009లో మరోసారి గెలిచిన తర్వాత కూడా ఆయనకు మంత్రివర్గంలో స్థానం లభించింది. అయితే రాజశేఖర రెడ్డి అకాల మరణంతో మంత్రి పదవిని వదిలి జగన్ వెంట నడిచారు బాలినేని. అప్పటి నుంచి 2024 ఎన్నికల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. అయితే జగన్ ప్రభుత్వంలో తనకు ఇచ్చిన మంత్రి పదవిని తొలగించడంతో బాలినేని తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత ఆయన పునరాలోచనలో పడ్డారు. పార్టీలో తగిన గౌరవం, ప్రాధాన్యం దక్కడం లేదన్న భావనతో జనసేనలో చేరారు. కానీ ఇక్కడ పరిస్థితి మరింత నిరాశజనకంగా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పార్టీతో పాటు ప్రభుత్వ పరంగానూ బాలినేనికి గణనీయమైన ప్రాధాన్యం లభించడం లేదని ఆయన అనుచరులు ఆవేదన చెందుతున్నారు.
బాలినేని ఒక్కరే కాకుండా ఇతర పార్టీల నుంచి జనసేనలో చేరిన పలువురు నేతల పరిస్థితి కూడా ఇదేనని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. పార్టీ మారిన వారికి తగిన గౌరవం దక్కడం లేదన్న అసంతృప్తి కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో బాలినేని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారం మరింత బలపడింది. అయితే మరోవైపు పవన్ కళ్యాణ్ మాత్రం బాలినేనికి వచ్చే ఏడాది ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. వచ్చే ఏడాది శాసన మండలిలో పెద్ద సంఖ్యలో ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కానున్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు ఎమ్మెల్సీలు రాజీనామా చేసి కూటమి పార్టీలో చేరగా న్యాయస్థాన ఆదేశాల మేరకు ఆ రాజీనామాలను మండలి చైర్మన్ ఆమోదించే అవకాశం ఉందని చెబుతున్నారు. అలా జరిగితే పెద్ద ఎత్తున ఎమ్మెల్సీ ఎన్నికలు జరగాల్సి ఉంటుంది. ప్రస్తుతం శాసనసభలో వైసీపీకి సరిపడా సంఖ్యాబలం లేకపోవడంతో ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ స్థానాలు కూటమి పార్టీలకే దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన తరఫున బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నారని ప్రచారం సాగుతుంది. మరి ఈ ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉందో, బాలినేని రాజకీయ భవిష్యత్తు ఎటు మలుపు తిరుగుతోందో చూడాలి.